janasena అధినేత Pawan Kalyan ని నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఆయన మనసులో ఏముందో అది బయటకు ఎలా చెబుతారో ఆయన భావోద్వేగాన్ని కూడా అలాగే పంచుకుంటారు. శ్రీ సత్యసాయి జిల్లాలో తెలుగు Jawan Murali Nayak పాక్తో యుద్ధం చేస్తూ అసువులు బాశారు. కేవలం ఇరవై మూడేళ్లకే అమర లోకాలకు వెళ్లి చరిత్రలో తనకంటూ ఒక పేరు సంపాదించుకున్న ఆ నవ యువకుడి మరణం యువతకు ఒక స్ఫూర్తిగా ఉంది. ఇక Pawan Kalyan అయితే Murali Nayak కుటుంబాన్ని పరామర్శించేందుకు అక్కడికి వెళ్లారు. ఆయన Murali Nayak తల్లిదండ్రులను దగ్గరకు తీసుకుని ఓదార్చిన తీరు చూసిన వారికి కంట తడి పెట్టించారు. Pawan Kalyan తాను సైతం కన్నీటి పర్యంతమయ్యారు. ఇక Murali Nayak తండ్రి అయితే, ఒరే మురళి లేవరా, నీకు ఎంతో ఇష్టమైన పవన్ సార్ వచ్చారా అంటూ భౌతిక కాయం ముందు రోదించిన తీరు కూడా అందరినీ విషాదంలోకి నెట్టింది. పవన్ అయితే Murali Nayak తండ్రిని ఓదార్చి తన భుజానికి హత్తుకుని ఎంతగానో సేద తీర్చారు. నిజంగా ఒక కుటుంబ సభ్యుడిగా పవన్ వ్యవహరించారు. తాను ఒక రాజకీయ పార్టీ అధినేతను అని కానీ, ఉప ముఖ్యమంత్రిని అని కానీ, వెండితెర మీద పవన్ పవర్ఫుల్ స్టార్ అని కానీ ఎక్కడా పవన్ కనిపించలేదు. కన్నీటిని తుడిచే చల్లని హస్తంగానే మారిపోయారు. వారి బాధలకు ఓదార్పు అయ్యారు. వారి గుండె కోతకు తాను ఒక మందుగా నిలిచారు. నిజంగా పవన్ని చూస్తే పరామర్శ అంటే ఇది కదా అనిపించక మానదు. అంతేకాదు, Pawan Kalyan తన వంతుగా వ్యక్తిగతంగా పాతిక లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించడం కూడా ఆయన మనసుకు ఎంత వెన్నముద్ద అనడానికి మరో ఉదాహరణ. ఈ రోజులో ఎవరు సొంత డబ్బులు తీస్తున్నారు అన్న ప్రశ్నలు ఇక్కడే వస్తున్నాయి. ఎంత డబ్బు ఉన్నా పైసా తీయాలంటే మనసు మూలుగుతుంది. అలాంటిది Pawan Kalyan మాత్రం ఎడమ చేయికి తెలియకుండా కుడి చేతితో ఇచ్చిన దానాలు ఎన్నో కదా అనిపిస్తాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఇస్తే వ్యక్తిగతంగా Pawan Kalyan అందులో సగం ఇచ్చారు అంటే పవన్ మానవత్వంలో ఎంత ఎత్తుకు ఎదిగారో అర్థమవుతుంది. అందుకే పవన్ని రాజకీయ నాయకుడు అనలేరు. ఆయన జనం గుండె చప్పుడు వినే మంచి మనిషి అనడమే బావుంటుంది. ఆయనకు పదవుల మీద వ్యామోహం లేదని అందరికీ తెలుసు. అంతేకాదు, ఆయన డబ్బు మీద కూడా ఏమాత్రం ఆసక్తి ఆశ లేవు. కానీ పవన్కి పదవులు ఉండాలి, నిండుగా డబ్బులు కూడా ఉండాలి. ఎందుకంటే అవి అతని కోసం కాదు, ప్రజల కోసం, ఆ పన్నుల కోసం. అందుకేనేమో పవన్ని అలా వద్దన్నా పదవి ఇచ్చి ఆ దేవుడు ప్రజల కోసమే అలా ఎదుట నిలబెట్టాడు అనిపిస్తోంది. మొత్తానికి పవన్ సారు మీరు గ్రేట్ అనాలనిపిస్తోంది తాజా సన్నివేశాలు చూసిన వారందరికీ.